నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిన్నపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్ స్టోర్కి వచ్చానండి. ప్రగతి నగర్లో ఉన్న ఈ స్టోర్ యానివర్సరీ సందర్భంగా చాలా మంచి ఆఫర్స్ ఇచ్చారు. చాలామందికి బాగా ఉపయోగపడింది. I think offers అయిపోయాయి. ఇంకా పెళ్ళిళ్ళ వాళ్ళని దృష్టిలో పెట్టుకుని పట్టు చీరలు మనం డైలీ కట్టుకోవడానికి, ఫంక్షన్స్ కట్టుకోవడానికి ఇటువంటి చిన్న చిన్న శారీస్ ఇవన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్ వచ్చింది. ఇప్పుడు నేను కట్టుకున్న చీర అయితే మంగళగిరి పట్టుకి ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారండి. ప్రస్తుతం మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. ఇవి ఏంటంటే మనకి 3000 చేంజ్ నుంచి ఉన్నాయి. అలాగే 6000 నుంచి 7000 కూడా ఉన్నాయి. 6 to 7 ఏంటంటే పెన్ కలంకారీ బోర్డర్ అటాచ్ చేశారు. అది ప్యాచ్ వర్క్లా లేకుండా చీరలో వీవింగ్లో వచ్చినట్టే ఉందండి. చాలా బాగుంది. అవి అందరం కూడా ఎఫర్ట్ చేయలేం కాబట్టి మినిమం బడ్జెట్లో మనకు 3000 చేంజ్లు ఇలా వస్తున్నాయి. ఇవి చాలా చక్కగా డ్రై వాష్ ఒకసారి చేయించేసుకున్న తర్వాత మనం రోలింగ్ అది ఇచ్చుకుని హాయిగా కట్టుకోవచ్చు. ఇంత వర్క్ ఆగింది కాబట్టి మంచి ఫ్యాబ్రిక్ తీసుకుంటారు. ఇది మంగళగిరి పట్టులో లాస్ట్ టైం చూసిన కలర్. దీని బ్లౌజ్ కూడా ఇలా చిన్న చిన్న వర్క్ తోటి వచ్చింది. సో నేను ఈ శారీస్నే ఆయన ఆంజల్ గారిని అడిగాను, ఆయన అన్నీ సర్దేస్తున్నారు. ఏమంటే ఈ వెరైటీలు ఇంకా ఎన్ని వచ్చాయి? కొత్త కొత్త కూడా వచ్చాయి కదా. మా పిల్లలు తెస్తున్నారు. ఇలా పట్టండి అమ్మా, ఇలా పట్టుకొచ్చేయండి, ఇలా పట్టుకొచ్చేయండి. అన్నీ ఈరోజు మనం మంగళగిరిలో ఇంచుమించుగా ఈ శారీస్ అండి. అంటే అన్ని బడ్జెట్లు ఉన్నాయి. 3000 చేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఆల్రెడీ సర్దేస్తున్నారు. అడిగాను నేను, ఈ వెరైటీయే తెప్పించారన్నారు. సో అవే నేను మీకు చూపించబోతున్నా. ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇక మనం ఈ చీరల కలర్స్ని చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. హాయ్ అండి ఆంజల్ గారు, ఈ చీర అయితే చాలా కంఫర్టబుల్.
నమస్తే మేడం.
మనం మీరు లాస్ట్ టైం చెప్పినట్టే నేను తీసుకోవడం కూడా మంచిదయింది.
ఓకే, చాలా బాగుంటాయండి అవి.
ఎందుకంటే చిలకపచ్చ కట్టలేదు, చిలకపచ్చ చీర కట్టి ఆ పాటలాగా అనమాట. సో బాగుంది, ఎందుకంటే చాలా లైట్ వెయిట్,
లైట్ వెయిట్ అని కట్టుకుని ఇప్పుడు సమ్మర్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి.
సమ్మర్ ఫ్రెండ్లీ ఒక రకంగా
ఇప్పుడు మన చిన్నపట్నం కూడా స్పెషల్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా మీకు.
కదా, బాగున్నాయి. ఎందుకంటే రొటీన్కి భిన్నంగానండి, మనం ఎప్పుడు కొంచెం కొత్తదనం కోరుకుంటాం కదా, అటువంటి వారికి చీరలు బాగా నచ్చుతాయి.
చూడండి,
నేను అడగగానే వీళ్ళు చాలా కలగ, మొన్న నేను తీసుకున్నప్పుడు అయితే ఇన్ని డిజైన్స్, ఇన్ని ఇన్ని కలర్స్ అయితే లేవు. ఇప్పుడు చాలా కొత్త కలర్స్ వచ్చేసాయి. ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయి, ఎలా?
ఇది యాక్చువల్లీ మనకి 4895 అంటే 5000 శారీస్ ఇవి. 3295 అలా మనకి ఆఫర్లో వస్తున్నాయి ఇప్పుడు మనకి.
అచ్చా, మనకు ఆఫర్లో వచ్చే ధర
యానివర్సరీ నడుస్తుంది కదా, 3295.
అచ్చా 3295 రూపాయలు. ఇది మంగళగిరి పట్టు, ఇప్పుడు నేను తీసుకున్న వెరైటీలోనే.
మంగళగిరి పట్టులోనే ఎంబ్రాయిడరీ చేంజ్, సేమ్ అదే వెరైటీలోనే ఇది.
అచ్చా, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వర్క్ చేశారుగా.
అదే బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మేడం మనకి. సేమ్ పళ్ళు ఏదైతే వచ్చిందో కాంట్రాస్ట్ అనమాట.
చాలా బాగుంది, హాయిగా ఉందండి. సమ్మర్ ఫ్రెండ్లీ. ఇప్పుడు పెళ్ళిళ్ళల్లో కానీ, లేకపోతే మీరు ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినా కూడా పెళ్ళిళ్ళలో భోజనాల సమయంలో కట్టుకోవడానికి బాగుంటుంది. లేదంటే ఎవరింటికైనా వెళ్ళినప్పుడు అట్లా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ప్లస్ కూల్ కలర్స్ ఉన్నట్టున్నాయి, సమ్మర్కి తగినట్టు కదా.
కలర్స్ కూడా ఇప్పుడు మన మంచి ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి, పేస్టల్స్.
ప్లస్ కాంట్రాస్ట్ కూడా వచ్చింది. డిజైన్ మారుతుందేమో ప్రతి శారీ మీద కదా?
డిజైన్ వేరు వస్తుంది. ఏ శారీకి ఆ శారీ డిజైన్ చేంజ్ చేస్తుంది.
ప్రతి శారీ మీద డిజైన్ మారుతుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ప్లస్ మళ్ళీ మీకు బ్లౌజ్ కూడా చిన్నగా వర్క్ కూడా వచ్చింది.
డాట్ వర్క్ వస్తుంది.
మంగళగిరి మీద ఇంత వర్క్ చేశారంటే ఈ ఫ్యాబ్రిక్ చాలా మంచిది, అది లేకపోతే ఇంత వర్క్ ఆగదు.
కొద్దిగా మంచి చూడండి, పిస్తా గ్రీన్ కలర్. ఇది పిస్తా గ్రీన్లోనే లైట్ కలర్,
ఇది ఇంకా బాగుంది కదా డిజైన్, లైట్ కలర్. ఇది కూడా చాలా బాగుందండి వర్క్. ఇది మనకి బార్డర్ స్టైల్గా ఇచ్చారు, పైనంతా చిన్న చిన్న బుటీలాగా. ఇది బ్లౌజ్ మనకి ఎలా?
సెల్ఫే అండి. ఇది పళ్ళు బ్లౌజ్ సెల్ఫే వస్తుంది దీనికి.
అచ్చా, ఓకే. సెల్ఫ్ వద్దు అనుకుంటే ఇప్పుడు నాకు మళ్ళీ ఏదైనా మీరు కాంట్రాస్ట్, ఇప్పుడు నేను అన్నీ కుట్టించలేకపోతున్నాను, ఎందుకంటే మంగళగిరి కొంచెం కుట్టించాలంటే టైలర్లు సరిగా కుట్టకపోతే కొంచెం పిగిలినట్టు అవుతూ ఉంటాయి. అందుకోసమని ఏంటంటే మీరు మంచి టైలర్ ఉండి అది జాగ్రత్త కుట్టగలంటే కుట్టించుకోండి, లేదు అనుకుంటే ఆ బుల్లిది చక్క మనవరాలు ఉంటే దానికి ఒక చిన్న ఫ్రాక్ కుట్టించేయచ్చు, సమ్మర్ ఫ్రాక్ మనం ఇలా వేసేసుకోవచ్చండి. బాగుంది. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, ఏదో ఒక కలర్ మనం ట్రై చేయొచ్చు.
ఐవరీ కలర్ చూడండి, లైట్ కలర్.
ఇది కూడా బాగుంది. ఇప్పుడు ఇదేనా ప్రైస్ మారుతుందా, అన్నీ ఒకటేనా?
అన్నీ కొన్ని ఇందులో 2 ప్రైజెస్ ఉండండి, అది చెప్తాను. ఇవన్నీ ఏంటంటే 3295 పడుతుంది మనకి ఆఫర్ పోయి 3295 పడుతుంది.
ఓకే.
ఇది పింక్ పళ్ళు అను బ్లౌజ్ కూడా పింక్ వస్తుంది మనకి ఎంబ్రాయిడరీ వచ్చి.
అచ్చా అచ్చా. ఎవరన్నా కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. మనం లాస్ట్ టైం చేసిన వీడియోకి ఎలా ఉంది రెస్పాన్స్, తీసుకున్న వాళ్ళు ఏమన్నారు?
అసలు ఈ ఆఫర్ ఇప్పుడు యానివర్సరీకి అయితే చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందండి మనకైతే. ఇప్పుడు ఇది యానివర్సరీ సేల్ నడుస్తుంది కదా, స్పెషల్ సేల్ ఇస్తున్నాం కదా.
అందులోకి మీరు యానివర్సరీ స్పెషల్గా మంచి ఆఫర్స్ ఇచ్చారు కదా.
ఇప్పుడు లాస్ట్ టైం మనం పట్టు ఆఫర్లో ఇచ్చి చూసాం కదా, అవి మనం ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ కూడా తెప్పించాం.
అవును. ఓ
వీక్లీకి ఒక 300 నుంచి 500 శారీస్ సేల్ చేసాం. ఆ వెండర్ ఓన్లీ ఒక వెండర్ శారీస్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది వాటిలో పట్టులో.
బా. పట్టు చీరల్లో కూడా కొత్త వచ్చేసాయండి. పెళ్ళిళ్ళ వాళ్ళ కోసం నేను ఆ వీడియో కూడా చేస్తాను, మీరు చూసుకోండి.
చూడండి,
వీడియోలో నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే పట్టు చీర ఆన్లైన్లో కొనేయమని నేను అన్నగాని మీరు ఏంటంటే ఆ కలరు డిజైన్స్ అన్నీ చూసుకోండి.
ఈ సేమ్ డిజైన్లో 4 కలర్స్ వచ్చినాయి.
చూసుకొని చక్కగా పెళ్ళిళ్ళకి కావాల్సినవి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవైతే ఇప్పుడు ప్రస్తుతం మనకి 3295, 3595 ఆ రేంజెస్లో ఉన్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ పెట్టండి, వాళ్ళు ఆ ప్రైస్ చెప్తారు, మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఆంజల్ గారు,
నెక్స్ట్ వీటిలోనే గ్యాప్ బార్డర్ థ్రెడ్ వర్క్ వచ్చింది కదా, మహారాణి బార్డర్లోనే బాడీ అంతా ఎంబ్రాయిడరీ వస్తుంది మనకి లీఫ్ డిజైన్లోనే
మహారాణి బార్డరు ఆ టైపు. ఇది కూడా ఇంకా బాగుంది కదా. అది పిల్లలు లాంటి వాళ్ళు కట్టుకున్నా, ఇది కొంచెం మనం మిడిల్ ఏజ్ వాళ్ళని కట్టుకోవడానికి బాగుంటుందండి.
ఎంబ్రాయిడరీ.
ఇది చక్కగా బార్డర్ వచ్చింది.
మహారాణి బార్డర్ వచ్చి దాని మీద కూడా పీకాక్ వర్క్ వచ్చింది చూడండి, మొత్తం పైన పీకాక్ వర్క్ వస్తుంది మీకు.
అచ్చా, పైన ఇచ్చినట్టున్నారు కదా. బ్లౌజ్ ఎలాగా, బ్లౌజ్ ప్లెయినే వస్తుందా?
బ్లౌజు కాంట్రాస్ట్ అండి మనకి, కాంట్రాస్ట్ వస్తుంది.
అంతే, మన బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది. దీనికి ఇంక వర్క్ ఏం లేదు. శారీకి మాత్రం ఇట్లా వర్క్ వస్తుంది. బాగుంది, సింపుల్గా ఉంది కదా. ఎక్కువ హెవీగా వద్దు మాకు అనుకుంటే మీరు సింపుల్గా అలా వెళ్ళిపోవచ్చు. ఇది ఎంతవరకు ఉంటుంది?
ఇది మనకి 35 పడుతుంది ఆఫర్ పోయి.
35 పడుతుంది.
ఇది ఫస్ట్ కలర్స్ ఉన్నాయి ఇందులో, కలనేత షేడ్ ఇది అంతే.
ఓకే, ఇందులో కలర్స్ చూసుకోండి. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్.
కొన్నిటికి ఏంటంటే సేమ్ ఒక 4 పీసెస్ సేమ్ డిజైన్స్ వస్తాయి. కొన్ని ఏంటంటే సింగిల్ పీస్ అనమాట, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
అచ్చా అచ్చా, బాగుంది. ఇది కూడా చక్కగా బార్డర్ లాగా ఇచ్చారు, నీట్గా ఉందండి.
ఫ్లవర్ డిజైన్ వచ్చి గ్యాప్ బార్డర్ లాగా వచ్చి డిజైన్ వస్తుంది.
మాకు హెవీగా వద్దు, పిల్లలు గమ్ముని కొంచెం అన్ని రకాలు కట్టినా కొంచెం ఓ ఏజ్ ఒక 60, 65, 70 కూడా కట్టుకోవచ్చు. ఎందుకంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ప్లస్ మనకి ఇదంతా కూడా సింపుల్ వర్క్ చేస్తారు, ఎక్కువ కాదు, సింపుల్గా ఉంది వర్క్.
అది కూడా కట్టుకున్నా కూడా మనకి లైట్ వెయిట్ అను ఫుల్ నిండుగా చాలా బాగుంటుందండి.
అంటే ఎంత కొత్తగా వచ్చాయి చూడండి మంగళగిరి పట్టు. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ ఈ శారీస్.
గోల్డ్ షేడ్లోనే స్మాల్ చిన్న వర్క్ వచ్చింది.
అంటే సమ్మర్ ఫ్రెండ్లీ అనొచ్చండి ఒక రకంగా. సమ్మర్కి హాయిగా ఉంటాయి, ఫంక్షన్స్కి బాగుంటాయి, చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్. ఇక్కడ చూడండి సింపుల్గా డిజైన్ ఎంత బాగా ఇచ్చారో, చాలా బాగుంది.
మ్యాంగో డిజైన్ అండి, ప్లెయిన్ మొత్తం వచ్చి మ్యాంగో డిజైన్ వచ్చింది బాడీ అంతా.
అచ్చా, ఆహా, ఇది బార్డర్ ఇవ్వకుండా చీరంతా మామిడి పిండి డిజైన్ ఇచ్చారు.
ఓన్లీ మామిడి పింద డిజైన్ వచ్చింది ఇది.
చాలా బాగుందండి. ఇది కలర్ కూడా చాలా మంచిగా ఉంది. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చక్కగా ఆ శారీస్ని బుక్ చేసుకోవచ్చు. తక్కువ ధరలోనే ఉన్నాయి, మీకు 4000 బిలోలో వస్తాయి చక్కగా.
రియల్ షేడ్ కలర్ షేడ్ మనకి రోజ్ ఫ్లవర్ వచ్చి బొకే స్టైల్ వస్తుంది కదా, బాడీ అంతా కూడా స్మాల్ రోజ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది మనకి.
ఇది కూడా బాగుంది. మొత్తం మనకి ఇక్కడ పెద్ద పెద్ద ఫ్లవర్స్ లా ఇచ్చారు కదా. అంటే వితౌట్ బార్డర్ తోటి ఇలా వెళ్ళాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చు అండి. ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీ లాగా. లేదు మాకు బార్డర్ అలవాటు అనుకుంటే బార్డర్ ఇలా ఇలా వెళ్ళొచ్చు. లేదు చక్కగా ట్రెడిషనల్ బార్డర్ ఉండి దానికి చక్కగా డిజైన్గా అలా ఉండాలంటే మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు.
కలర్ చూసుకోండి, బటర్ఫ్లై డిజైన్ వచ్చింది చూడండి మేడం, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది.
జస్ట్ లైట్ ఆరెంజ్ షేడ్ వచ్చి అంతా బటర్ఫ్లై వస్తుంది బాడీ అంతా కూడా.
సింపుల్గా సీతాకోక డిజైన్ అక్కడక్కడ అక్కడక్కడ ఇచ్చారు.
అక్కడక్కడ లోపల చిన్న మోతీస్ లాగా వస్తుంది, చిన్న ఫ్లవర్ థ్రెడ్ వర్క్ వచ్చి పళ్ళు గ్లో కాంట్రాస్ట్.
చాలా బాగుంది. మంచిగా ఎంబ్రాయిడరీ చేశారండి, బాగుంది. అటు హ్యాండ్లూమ్ చీర కట్టుకున్నట్టు ఉంటుంది, చక్కగా ఎంబ్రాయిడరీ చీర కూడా కట్టినట్టు ఉంటుంది.
ఇది ఒకటి
చిన్నపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్ స్టోర్ నుంచి నేను మీకు చూపిస్తున్నాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇవన్నీ సమ్మర్ ఫ్రెండ్లీ, మనకి సమ్మర్కి కూల్గా, మరి హడావుడిగా వద్దు మాకు హాయిగా ఉండాలి సమ్మర్కి అని అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ శారీస్కి కూడా వెళ్ళిపోదాం. మంగళగిరిలోనే ఎన్ని వెరైటీలు కదా, వితౌట్ బార్డరు, గ్యాప్ బార్డరు, మహారాణి బార్డరు, అన్ని చీరల మీద చక్కటి ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చి చాలా బాగా చేశారు.
గ్యాప్ బార్డర్ వచ్చి నా మిడిల్లో వర్క్ వస్తుందండి ఇది.
ఎంత బాగుందో ఈ వర్క్ బాగుంటుంది. మనకి వైట్ పెడితే ఇక్కడ దారము పర్ల్స్ గుచ్చినట్టుగా ఉంటుందండి. ఎంత బాగుందో బ్లౌజ్. ఇది ఏమైనా ధర మారుతుందా?
సేమ్ ఇదే 3295 పడుతుంది ఆఫర్ పోయి
అంతే, ఆహా, చాలా తక్కువ ధరలో ఉన్నాయండి, బాగున్నాయి చక్కగా వర్క్ కూడా. ఈ పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత అన్నారో ఒకసారి రేట్.
3295.
అచ్చా,
ఇదిగో
అంతే. అంటే ఊరికే ఒక 100 రూపాయలు అటు ఇటు చేంజ్ తప్ప మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఒక ధరలోనే ఉన్నాయి.
అన్నీ ఒకటే రేటు, ఒక ధరలోనే ఉంటాయి. యాష్ కలర్ చూడండి,
ఇది కూడా బాగుంది, మంచి యాష్ కలర్కి మెరూన్ రెడ్ కలర్లా వచ్చింది, బాగున్నాయి. మంగళగిరి చీరలకి మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. ఇది గ్యాప్ బార్డర్లో వచ్చింది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బార్డర్ ఇష్టపడతారు కాబట్టి మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చండి.
పిస్తా కలర్ అండి.
ఇది కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ చాలా అందంగా ఉంది ఫస్ట్
పిస్తా గ్రీన్ వచ్చి కట్టుకున్నా కూడా మంచి యూనిక్గా డీసెంట్గా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పెద్దవాళ్ళకి సమ్మర్కి ఏజ్ అని లేకుండా ప్రతి ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చు.
కదా, చాలా బాగా చేశారు.
ఇది ఏజ్ వాళ్ళని కట్టేసుకోవచ్చు.
ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. అవును
పెద్దవాళ్ళు అయితే సెల్ఫ్ బ్లౌజు, యంగ్స్టర్స్ అయితే కొంచెం కాంట్రాస్ట్ కలంకారీ బ్లౌజు ఏదైనా వేసుకుని టచ్ చేసుకోవచ్చు.
అవును.
ఈ కలర్ చూడండి, మంచి చిల్లీ రెడ్ వచ్చి యాష్ కలర్ బార్డర్ వస్తుంది.
రెడ్ చూడండి ఎంత బాగుందో సారీ కదా, రెడ్ చాలా చాలా బాగుంది చీర. ఇవి బడ్జెట్లోనే వస్తున్నాయండి. అంటే 3000 బడ్జెట్ అని అనకండి, కొంచెం ఫంక్షన్స్ కట్టుకోవడానికి గ్రాండ్గా కనిపిస్తాయి. ఇంకా బ్లాక్ అయితే ఎంత బాగుందో మాటలు లేవు, అంత బాగుంది బ్లాక్. ఒకసారి ఓపెన్ చేయండి అదొకటి. బ్లాక్ చాలా బాగుంది, బ్లాక్ బాగుంది, రెడ్, ఆల్మోస్ట్ అన్ని రంగులు బాగున్నాయి, కానీ బ్లాక్ ఇంకా బాగుంది.
మొత్తానికి ఎంత బాగుందో చూడండి.
మీరు వేరే కలర్స్ తీసుకుంటే చిన్న ఫంక్షన్ కట్టుకుని వెళ్ళిపోవచ్చు అండి. ఎంత బాగుంది బ్లాక్ అసలు కదా.
డిజైన్ కూడా దీని మీద ఎంత నిండుగా కనిపిస్తుందో, చాలా చక్కగా ఉంది ఈ కలర్ మీద.
అందులోకి సిల్వర్ వీవింగ్ వచ్చింది, అది బాగా ఎలివేట్ అవుతుంది, చాలా బాగుంది.
సిల్వర్ వచ్చేసరికి
మంగళగిరి పట్టు మీద ఇవి రకరకాల డిజైన్స్. 5000 చేంజ్ ఉన్నవి మనకి ప్రజెంట్ వచ్చేవి 3295 నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
పీచ్, బాటిల్ గ్రీన్
గ్రీన్ కూడా చాలా బాగుంది. బ్లాక్ తర్వాత ఈ గ్రీన్ చాలా బాగుందండి. అంటే కొంచెం డార్క్ కలర్ మీరు ఇష్టపడితే కనుక చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ప్రస్తుతం ఏంటంటే ఇవి ట్రెండింగ్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా కొంచెం మంగళగిరిలో కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి. అసలు చూడగానే ఒక చీర కొనుక్కోవాలన్నట్టుగా ఎంత బాగున్నాయో డిజైన్స్.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది పిచ్వై అండి.
ఇది కూడా చాలా బాగుంది.
మనం లాస్ట్ టైము పిచ్వై డిజైన్లోనే వేరే చేపించాము, దాంట్లోనే డిజైన్ ఇది వేరే చేంజ్ అవుతుంది.
ఆహా, అచ్చా, ఇదంతా మన ఎంబ్రాయిడరీ చేస్తారు పిచ్చివాయి.
మొత్తం ఎంబ్రాయిడరీలోనే పిచ్వై.
వా,
లెవెండర్కి multi shade red and orange వస్తుంది చూడండి.
పళ్ళు కొంచెం షిబోరి డిజైన్ లాగా వచ్చింది కదా.
ఇదైతే సూపర్ అండి అసలు. పళ్ళు రిచ్గా ఇచ్చారు.
పళ్ళు చూడండి ఎంత బాగుందో.
బ్లౌజు సింపుల్గా వస్తుందా?
బ్లౌజ్ కూడా shibori plus with thread work.
blouse కూడా చిన్నగా వర్క్ చేశారు, చాలా బాగుంది. ఇది ఏమైనా ధర మారుతుందా, అంతే ఉంటుందా?
ఇది కూడా సేమేనండి.
సేమ్
సార్ చూస్తాను, సేమ్ 3295 ఆఫర్ పోయి మనకి.
అంతే. ఎంత బాగుందండి. అంటే ఒకటే మెటీరియల్, కాకపోతే డిజైన్స్ మారాయి. మీరు ఎలా ఇది పిల్లలు కూడా తీసుకోవచ్చు అండి, యంగ్ జనరేషన్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి, ఇది వచ్చి మొత్తం షిబోరితోనే శారీ మొత్తం వచ్చింది.
పళ్ళులో షిబోరి వచ్చింది. బాగుంది ఈ చీర, చాలా బాగుంది. ఓపెన్ చేస్తుంటేనే బాగుంది. ఇది చీర షిబోరి వచ్చి పళ్ళు సింపుల్గా వచ్చింది. పిచ్వాయి డిజైన్ ఎంత బాగుందో చూడండి. ప్రింట్ వేసినట్టుగా ఉంది కానీ అదంతా ఎంబ్రాయిడరీ చేశారు.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది మీకు,
కలర్స్ చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ గ్రీన్, గ్రీన్ కూడా చాలా బాగుంది.
పిస్తా గ్రీన్.
మంచి గ్రీన్. బా కాంబినేషన్ ఎంత బాగుందండి కదా. పిస్తా గ్రీన్కి మంచి రాణి పింక్,
రాణి పింక్లోనే షిబోరి వచ్చింది మీకు.
చాలా బాగుంది డిజైన్, చాలా అందంగా ఉందండి డిజైన్,
వస్తుంది చూడండి పళ్ళు గతి
ఎంత బాగుందో. పైగా బ్లౌజ్ కూడా మీకు అట్లా డిజైన్గా వచ్చి షిబోరి వచ్చి కలర్ కూడా చాలా బాగుంది.
షిబోరితోనే వస్తుంది బ్లౌజ్ కూడా. లక్కీ సబ్స్క్రైబర్ ఎవరు తీసుకుంటారో కానీ మేడం శారీ ఇది
బాగున్నాయి, మంచి బడ్జెట్లో మంచి శారీస్ అండి, చాలా బాగున్నాయి. 3295 అంటే అసలు ఎంత బాగుంది శారీ.
చాలా బాగుంది.
మంగళగిరి పట్టుకి తీసుకుని ఇదంతా కూడా చేశారు. కలర్ కాంబినేషన్ ఫస్ట్ పళ్ళు దగ్గర మనకి మంచిగా డై చేశారు. ఇదంతా ఒక కలర్ ఇచ్చారు, లైట్ కలర్ ఇచ్చారు. ఇది చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఏ కస్టమర్ అదృష్టం ఉందో కానీ, ఏ సబ్స్క్రైబర్ అదృష్టం ఉందో కానీ చాలా బాగుంటుంది ఇది.
తొందరపడి కొనేయకూడదు, అందుకే ఆగాలి. ఆగితే ఈ చీర కొనుక్కునేదాన్ని. <laughs> నాకు బాగా నచ్చింది చీర, చాలా బాగుంది.
ఇది చూడండి పేస్టల్ కలరు
నెక్స్ట్ లైట్ కలర్. మాకు ఆ డార్క్ నచ్చలేదు, వద్దండి మాకు లైట్ కావాలి అంటే ఇలా లైట్ కలర్కి వెళ్ళచ్చు.
ఇది ఒకటి.
చాలా బాగుంది లైట్ కలర్,
అలానే షిబోరి కొంచెం డార్క్ అండి, మజంతా పింక్లో షిబోరి
అది కూడా బాగుంది. ఇది కూడా కాంబినేషన్ బాగా ఇచ్చారండి. బాడీ అంతా డార్క్ కలర్ ఇచ్చారు, పళ్ళుకి వచ్చేటప్పటికి రామా గ్రీన్ ఇచ్చారు.
రామా గ్రీన్ వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ అది ప్లెయిన్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వచ్చింది,
చాలా బాగుంది అసలు. ఆ ప్రైస్కి అంత వర్క్, మొత్తం శారీ అంతా కూడా వర్క్ ఉంది. నెక్స్ట్ కనకాంబరం కలర్, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్, లైట్ కనకాంబరం, డార్క్ కాదు లైట్ కనకాంబరానికి బ్లూ కలర్ బార్డర్. చాలా బాగున్నాయండి design. Next yellow,
mango yellow.
Pichwai design తోటి ఎంబ్రాయిడరీ చేశారు, చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నేను కట్టుకున్న చీరలో మీకు బాగుంది ఇది, ఈ డిజైన్ మాకు బాగా నచ్చింది అంటే అందులో కలర్స్ అండి, ఇలా కలర్స్ చూసుకోండి.
ఐస్ బ్లూ కలర్ అండి.
లైట్ కదా, లైట్ బ్లూ
ఐస్ బ్లూ కలర్కి
నేను చూసినప్పుడు ఈ కలర్స్ లేవు, ఉండుంటే ఈ లైట్ కలర్కి వెళ్ళేదాన్ని. చాలా బాగున్నాయి. ఇంకా బ్లాక్ అయితే ఇంకా మాటలు లేవు అంతే. బ్లాక్ చాలా బాగుందండి. 3295 ఆ రేంజెస్లో వస్తాయి. అసలు ఎంత ఒక్క చీరకు మించి ఒక చీర అంత బాగున్నాయి.
గోల్డ్ షేడ్
నెక్స్ట్ సంపెంగ కలర్, చాలా బాగుంది కలర్. హాయిగా ఉన్నాయండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయి. మంచి డిజైనర్ బ్లౌజ్ దానికి వేసుకోండి, మంగళగిరి బ్లౌజ్ కాకుండా. ఇంకా అసలు మనం ఫంక్షన్కి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఈ సమ్మర్లో మరీ పట్టులు అవి కట్టలేం కాబట్టి ఈ మంగళగిరి పట్టు కట్టుకుని ఈ డిజైన్ ఇలా కట్టుకుంటే డైరెక్ట్ ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు. అది మళ్ళీ డిజైన్ మారినట్టుందేమో కదా. ఇది కూడా చాలా బాగుంది డిజైన్. మళ్ళీ ఏమంటారంటే డిజైన్ కూడా చొప్పున కొనుక్కోవాలన్నట్టుగా ఉన్నాయి కలర్స్ కదా.
డిజైన్ చేంజ్ వచ్చింది.
డిజైన్ బాగా చేశారు, ఇది కూడా చాలా బాగుందండి.
ఇది
సింపుల్గా ఉండి అందంగా ఉంది డిజైన్. ఇంకొకటి ఏంటంటే ఇంత వర్క్ ఉంది కదా, చీర బరువు ఉంటుందేమో అమ్మో అని అనుకోక్కర్లేదండి, అస్సలు బరువు లేదు. ఎలా మంగళగిరి లైట్ వెయిట్ ఉంటుందో అలాగే ఉంది చీర. Next colour ash colour,
ash colour కూడా ఇది కొంచెం, ఇది కూడా చేంజ్ వచ్చింది డిజైన్లో మీకు.
చాలా బాగుంది ఆ కలర్ కూడా. ఇవి ఏంటంటే మనకి 5000 చేంజ్ ఉన్నాయి. ప్రస్తుతం మనకి చెన్నాపట్నం పట్టు చీరల అంగడిలో ధర మాత్రం 3295 నుంచి 3500 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టుకి ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. అలాగే ఈ మంగళగిరి పట్టులోనే మనకి 6 to 7లో ఈ బార్డర్లో ఏంటంటే పెన్ కలంకారీ బార్డర్ వచ్చింది. అవి కూడా చాలా బాగా ఉన్నాయి. ఆ కలర్స్ ఉన్నాయి.
అవి ఉన్నాయండి కొన్ని కలర్స్ అవి కూడా ఉన్నాయి.
ఒకటి రెండు చీరలు అవి కూడా చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. ఇందులో ఏంటంటే మీరు 6000లో ఇలా ప్యూర్ పెన్ కలంకారీ బార్డర్లో ఇలా కావాలంటే అలా వెళ్ళొచ్చు. అంత అఫోర్డ్ చేయలేము వద్దు అని అనుకుంటే ఈ ప్రైస్కి కూడా వెళ్ళొచ్చు అండి. 3295 నుంచి ఉన్నాయి. కానీ నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయండి, చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే ఇక్కడ మనకి pure pen Kalamkari patch work border వేశారు, కానీ ప్యాచ్ వర్క్ చేసినట్లు లేదు, అది నీట్ ఫినిషింగ్ ఉంది. ఎలా ఉందంటే ఈ చీరలో వ్యూ చేసేసారేమో అన్నట్టుగా ఉంది.
ఇదిగోండి
నెక్స్ట్ రెడ్ చూడండి ఎంత బాగుందో, ఏనుగుల డిజైన్ తోటి చాలా బాగా వచ్చింది.
రెడ్.
ఈ పొడుగు వేయండి కెమెరాకి ఈజీగా ఉంటుంది. ఎంతవరకు ఉన్నాయి మీ దగ్గర ధరవి?
ఇవి మనకి 8000 వరకు ఉన్నాయండి
అచ్చా,
షేడ్లో. గ్రీన్ చూడండి, మనకి కలంకారీ డిజైన్ వచ్చి
ఈ ప్యూర్ పెన్ కలంకారీ తీసుకుని ప్యాచ్ వర్క్ చేస్తారు బార్డర్.
గ్రీన్ కూడా చాలా బాగుంది, విలేజ్ థీమ్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇందులో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, మీ ఇష్టం అలా వెళ్ళొచ్చు. లేదంటే ఇలా పెన్ కలంకారీ బ్లౌజ్ మీరు ఎక్కడైనా ట్రై చేసి మరి చీరలో బ్లౌజ్ ఇచ్చేసి ఉంటే బాగుండేది, అప్పుడు మరి ఇంకా కాస్ట్ పెరిగిపోతుంది. సో అలా కాకుండా మీరు ఇలా బ్లౌజ్ సంపాదించుకుని బయట ఎక్కడ మార్కెట్లో చూసుకుని చక్కగా అలా మ్యాచ్ చేసుకున్న చీర చాలా బాగుంటుందండి. ఎవరైనా కట్టచ్చు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కట్టుకోవచ్చు. ఇవి కూడా ఎక్కువ కలెక్షన్ ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చి బార్డర్లో ఏంటంటే పెన్ కలంకారీ వచ్చింది. అలా వద్దు మాకు అనుకుంటే మీరు ఇలా కూడా వెళ్ళిపోవచ్చు. 3295లో ఇంత వర్క్ ఉన్నా కూడా ఎక్కడ బరువు లేదు, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, ఈజీగా కట్టుకోవచ్చు. ఇలా కాంట్రాస్ట్ ఏదైనా పట్టు బ్లౌజు అలా మీరు మేనేజ్ చేయగలిగితే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి ఆంజనేయులు గారు. అన్నీ కూడా ఇవాళ మనం హ్యాండ్లూమ్ శారీస్ చూపించాం.
హ్యాండ్లూమ్.
అలాగే పెళ్ళిళ్ళ నిమిత్తం ఏంటంటే పట్టులో కూడా చాలా కొత్త కలెక్షన్ వచ్చాయండి, అక్కడ ఉన్నాయి. నేను అడిగాను వారిని, ఇంకొక వీడియో కూడా చేసుకుంటానంటే పట్టు చీరలని. సో ఆ వీడియో కూడా నేను మీకు అందిస్తాను, పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. Thank you so much.